అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, జనవరి ఒకటి నుంచి కొత్త రూల్స్, వాహనాలు నడిపే వారికి భారీ షాక్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ హైకోర్టు హెల్మెట్ వాడకంపై కీలక వ్యాఖ్యలు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లపై తనిఖీలను ముమ్మరం చేయాలని, నిబంధనలు పాటించకపోతే జరిమానాలు విధించి కఠినంగా వ్యవహరించాలని సూచించింది. ఇక హెల్మెట్ల అంశంపై లాయర్ యోగేష్ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ చేసిన కోర్టు పోలీసులకు కీలక ఆదేశాలు జారీ చేసింది. వాహనదారులకు జరిమానాలు విధిస్తే భయం మొదలవుతుందని, నిబంధనలు ఉల్లంఘిస్తే కఠినంగా వ్యవహరిస్తారనే సందేశం ప్రజల్లోకి వెళుతుందని వ్యాఖ్యానించింది. ఇలా పోలీసులు రోడ్డుపై ఉంటే నేరం చేయటానికి సిద్ధమైన వారు కూడా వెనకడుగు వేస్తారేమోనని అభిప్రాయపడింది. అలాగే ట్రాఫిక్ ఐజీ వ్యక్తిగతంగా హాజరు కావాలని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరాజ్ సింగ్ ఠాకూర్, అలాగనే జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం ఆదేశించింది. ఇక హైకోర్టు ఈ పిటిషన్పై విచారణ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేసింది. సీసీ కెమెరాలపై ఆధారపడి జరిమానాలు విధించే విధానాన్ని తగ్గించాలని పోలీసులకు సూచించింది. అలాగే పోలీసులు విధించే చలానాలను తొంభై రోజుల్లో చెల్లించాలని, ఒకవేళ చెల్లించకపోతే వాహనాన్ని సీజ్ చేయాలనే నిబంధనను ఎందుకు అమలు చేయటం లేదని ప్రశ్నించింది. ఇక ఇచ్చిన డెడ్లైన్ లోపు చలానాల డబ్బుల్ని చెల్లించని వాహనాలను సెక్షన్ వన్ సిక్స్టీ సెవెన్ ప్రకారం సీజ్ చేయాలని ధర్మాసనం గుర్తు చేసింది. అంతేకాదు, ఆ వాహనం నడిపే వారి లైసెన్స్ను కూడా సెక్షన్ టూ not six ప్రకారం రద్దు చేయాలని వ్యాఖ్యానించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మూడు నెలల్లో హెల్మెట్ ధరించని కారణంగా ఆరు వందల అరవై ఏడు మంది చనిపోవడాన్ని తేలికగా తీసుకోవద్దని చెప్పింది ధర్మాసనం. జూన్లో హెల్మెట్ తప్పనిసరి చేస్తూ తామిచ్చిన ఆదేశాలు అమలు చేసి ఉంటే ఇలా జరిగేది కాదు, ఇన్ని ప్రాణాలు పోయేవి కాదని అభిప్రాయపడింది. ఎక్కువ మంది హెల్మెట్ లేకుండా బైకులు నడుపుతున్నారని, ఇకపై బైకు నడిపే వ్యక్తితో పాటుగా వెనక కూర్చున్న వ్యక్తి సైతం హెల్మెట్ ధరించేలా చూడాలని పోలీసుల్ని హైకోర్టు ఆదేశించింది. ఈ సందర్భంగా విజయవాడకు సంబంధించిన అంశాలను ప్రస్తావించారు. నగరంలో వాహనదారులకు క్రమశిక్షణ లేకుండా పోయిందని, నో హారన్ బోర్డులు ఎక్కడా లేకపోవడంతో అతిగా హారన్ మోగించటం నరకంగా ఉందన్నారు. అలాగే స్కూలు విద్యార్థుల్ని ఆటోల్లో పరిమితికి మించి ఆటోల్లో తీసుకువెళ్తున్నారని, దీనికి తోడు వేగంగా నడుపుతున్నారని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఇలా నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చర్యలు తీసుకోవడానికి స్పీడ్ గన్నులు లేవు, పోలీసులు వీరిని ఆపి తనిఖీ చేసినట్లు దాఖలాలు కూడా లేవన్నారు. ఈ ఉల్లంఘనలు పోలీసులు సక్రమంగా విధులు నిర్వర్తించకపోవడంతోనే జరుగుతున్నాయని వ్యాఖ్యానించింది. ఢిల్లీ, చండీగఢ్లలో పోలీసులు మాదిరిగా తనిఖీలను ముమ్మరం చేయాలన్నారు. అక్కడ తాను ఓసారి హైబీమ్ లైటు వాడిన కారణంగా జరిమానా చెల్లించిన విషయాన్ని హైకోర్టు సీజే ఠాగూర్ గుర్తు చేశారు. ఇలా కొన్ని కీలకమైన నిర్ణయాలు అమలు చేస్తే రెండు నెలల్లో మార్పు రావటం ఖాయమని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఓవైపు వాహనాల తనిఖీలు చేపడుతూనే మరోవైపు ప్రజల్లో అవగాహన కల్పించే కార్యక్రమాలను నిర్వహించాలని సూచనలు చేసింది. వార్తాపత్రికలు, మీడియా, యాడ్స్ ఇలా ప్రకటనలు ఇవ్వాలని సూచించింది.
రాష్ట్రంలో చట్ట నిబంధనల అమలుతో పాటుగా హెల్మెట్ తప్పనిసరిపై తీసుకున్న చర్యలు, జిల్లాల్లో ఏర్పాటైన టీముల వివరాలు, ప్రభుత్వ ప్రతిపాదనల్ని అఫిడవిట్ రూపంలో కోర్టు ముందు ఉంచాలని ఆదేశించింది ధర్మాసనం. రాష్ట్రంలో నిబంధనల్ని కఠినంగా అమలు చేస్తామని, తనిఖీలను ముమ్మరం చేస్తామని పోలీసు డీజీ కోర్టుకు తెలిపారు. అయితే అఫిడవిట్ సమర్పించేందుకు సమయం కోరగా మూడు వారాలకు హైకోర్టు వాయిదా వేసింది.